Hi friends, welcome back to the Paddhu Siva's YouTube channel. So నేనైతే మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అండ్ ఈ వీడియో చిన్నదే, బట్ మీరు లాస్ట్ వరకు చూస్తే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేస్తూ మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకెళ్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ అయితే మేము డిమార్ట్కి వచ్చేసాం ఫ్రెండ్స్. యాక్చువల్లీ నేను సరుకులు లిస్ట్ రాసింది కొంచెమే, బట్ ఎంత తీసుకుంటామో ఏంటి అనేది మనకు తెలియదు. ఎందుకంటే డీమార్ట్కి వస్తే మనం ఒకటి అంటే 10 తీసుకుంటాం, అదే స్పెషల్ అనమాట. అండ్ ఎక్కువ అయితే శివాకి చాలా పిచ్చి అనమాట, స్నాక్స్ అవి ఇవి అనేసి, నాకంటే ఎక్కువ అనమాట. అండ్ ఆల్రెడీ ఆయనకి మిక్చర్స్ అవి ఇవి ఆల్రెడీ చూసుకుంటూ కూర్చున్నాడు. నేనైతే ఎక్కువ మొత్తం అక్కడక్కడ క్లిప్ తీయలేదు, అండ్ వీలైనంత వీలైనంత అక్కడక్కడ తీసాను. ఎందుకంటే ఇక్కడ చూసారా, అప్పుడే నాది నిండిపోయింది ట్రాలీ. ఎందుకంటే కిచెన్వి పప్పులు అవి ఇవి అనేసి అయితే అన్నీ తీసుకున్నాను. అండ్ దానికోసమే అక్కడక్కడ నేను తీయలేకపోయినాను వీడియో. బట్ అయితే డీమార్ట్లో అయితే వీడియో కంపల్సరీ తీసాను ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్టయితే మా శివాకి పికిల్ అంటే చాలా ఇష్టము. ఆల్రెడీ ఒక పికిల్ తీసేసుకున్నాము. ఈ పికిల్ కాకుండా మామూలుగా మనం ఊర్లలో చేసే పికిల్స్ ఉంటాయి కదా, మావకాయ అవి ఇలా, అవైతే ఇంకా చాలా బాగుంటుంది. అవైతే మాకు ఇంకా ఇష్టం. బట్ ఇది కూడా బాగుంటుంది అనుకోండి, కానీ ఇంత టేస్ట్ అయితే అది ఉండదు కదా మనకు, అసలు చాలా టేస్ట్ ఉంటుంది మనకు అదైతే. అండ్ ఇక్కడైతే మాది అయిపోయింది. అండ్ మేమైతే ఇక్కడికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఎందుకంటే సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. ఎందుకంటే ఇక్కడ మాకు లక్కీకి యాక్చువల్గా పేస్ట్, బ్రష్ ఇవన్నీ ఇక్కడే ఉంటాయి కాబట్టి మేము కూడా బ్రషెస్ తీసుకున్నాము. పేస్ట్ లక్కీకి చిల్డ్రన్స్ పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ ఒకటి తీసేసుకున్నాము. బ్రష్, లక్కీ ఐటమ్స్ అన్నీ ఇక్కడే దొరుకుతాయి మాకైతే. ఆ లోషన్స్ కొన్ని కొన్ని ఇక్కడే తీసుకుంటాము, కొన్ని ఆన్లైన్లో తీసుకుంటాం అనమాట. అండ్ ఇక్కడైతే నేను వీడియో తీయలేదని చెప్పాను కదా, సో మొత్తానికైతే బట్టలు కూడా మేము కవర్ చేసేసాము. యాక్చువల్గా డ్రెస్సెస్ అంటే ఏం లేదు, ఇక్కడ షార్ట్స్ కానీ బాయ్స్వి గర్ల్స్వి చాలా బాగుంటాయి ఇక్కడ. నేను లక్కీకి కూడా షార్ట్స్ అన్నీ ఇక్కడే తీసుకుంటాను, చాలా బాగుంటాయి డీమార్ట్లో. ప్రైస్ కూడా మనకు అనుగుణంగానే ఉంటుంది అనమాట. సో మేమైతే మొత్తానికైతే షాపింగ్ కంప్లీట్ చేసాము. శివ కూడా చెప్పులంట అవి ఇవన్నీ మొత్తం తీసేసుకున్నాడు. ఎందుకంటే మొన్ననే కొత్త చెప్పులు తీసుకున్నాడు, గుడి దగ్గరికి వెళ్ళి అంటే గుడి ముందర పెట్టాడంట, అవి వెళ్ళిపోయినాయి. సరే వెళ్ళిపోయింది కదా అనేసి డైలీ యూస్కి మళ్ళీ ఇంకో చెప్పులు తీసుకున్నాడు. సో చూసారు కదా, మాదైతే కంప్లీట్ అవుతుంది. మేమైతే బిల్ వేయించుకోవడానికి అయితే కౌంటర్ దగ్గరకు వచ్చాము. ఇక్కడైతే క్యూ అయితే బాగానే ఉంది, పర్లేదు, మరి అంత పెద్ద క్యూ అయితే ఏం లేదు. సో మేము కూడా వెయిట్ చేస్తూ ఉన్నాం. ఈ గ్యాప్లో ఏం చేయాలో తెలియక మేమైతే నేను లక్కీ చిన్న చిన్న వీడియో తీసుకుంటా చూడండి. లక్కీ అయితే ఏడుస్తుంది, ఉండట్లేదు. సో ఉన్నాను అయిపోయింది, జస్ట్ ఇది వేయించుకుంటే అయిపోతుంది అనేసి నవ్వుకుంటూ ఒక వీడియో అయితే మేము ఇక్కడ తీసేసాము. సో చూసారు కదా, మా వీడియో అయితే ఇలా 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 సరిపోతుంది.
యాక్చువల్గా లక్కీ ఏడుస్తుంది అనేసి నేను కిందకు వదిలేసాను. క్రింద ఆడుకుంటూ ఉంది చూసారా, ఆడుకుంటూ ఆడుకుంటూ ఇలా టైంపాస్ అయితే చేసేస్తుంది. మాది నెక్స్ట్ అనుకుంటా. అండ్ మా బిల్ వేయించుకోవడానికి తొందరగా అయిపోతే బెటర్ ఏమో అనిపిస్తుంది, ఎందుకంటే లక్కీ కూడా చాలా సతాయిస్తుంది ఫ్రెండ్స్. ఎక్కడికైనా వెళ్దామంటే మనస్ఫూర్తిగా అసలు చెయ్యనీయదు. యాక్చువల్ మేము మధ్యాహ్నం వచ్చాము, ఈవినింగ్ 6 అయ్యింది మళ్ళీ ఇంటికి వెళ్ళగానే. 6 అంటే 6, 6:30 అలా అయ్యింది అనుకోండి. సో ఇక్కడైతే బిల్ అయితే వేపిస్తున్నాడు శివ. నేను వీడియో తీసుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్, ఇదే నా పని. సో మీకైతే నచ్చింది అనుకుంటున్నాను వీడియో, ఎందుకంటే నేను చాలా డేస్ తర్వాత వీడియోస్ తీస్తున్నాను కాబట్టి. సో చాలామంది ఫాలో అవ్వకపోవచ్చు, అంటే మన వీడియోస్ రెగ్యులర్గా చూడకపోవచ్చు. సో ప్లీజ్ నన్ను ఇంకా సపోర్ట్ చేస్తూ నేను మంచి మంచి వీడియోలతో అయితే మీ ముందుకు వస్తాను. నన్ను ఇంకా సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తారనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏదో నాకు తోచినంత నేనైతే వ్లాగ్స్ అయితే తీస్తున్నాను. అండ్ ఈ వీడియో అయితే మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తున్నట్లయితే ప్లీజ్ నన్ను ఇంకొంచెం లైక్ చేస్తూ, సపోర్ట్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, మీ ఛానల్ అంటే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేస్తూ ఒక చిన్న సబ్స్క్రైబ్ చేపిస్తారని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మా D Mart shopping అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. సో చూసారు కదా, ఇదే మా D Mart shopping. మీకు ఎలా ఉందో ఏంటో ఒక చిన్న కామెంట్ రూపంలో అయితే నాకు కామెంట్ చేయండి. అండ్ మీకేమైనా మంచి మంచి వీడియోస్ ఏమైనా అంటే థాట్ ఏమైనా వస్తే మాత్రం నాకు సజెషన్ ఇవ్వండి. అలాగే కామెంట్ రూపంలో కూడా నాకు పెట్టండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, మా వీడియో అయితే ఇదే. నచ్చినట్లయితే ప్లీజ్ ఇంకొకసారి like, share, comment and subscribe చేసి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.